హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఆషాఢ మాసం గోరింటాకు టాపిక్ అయిపోయింది. ఆషాఢ మాసంలోనే వానలు మొదలవుతాయి. ఎక్కువ పడనివ్వండి, తక్కువ పడనివ్వండి అనవసరం, కానీ స్టార్ట్ అయితే అవుతాయి. ఆ తర్వాత శ్రావణ మాసం వచ్చేసరికి ఇంకొంచెం ఎక్కువ అవుతాయి. తొలకరి వానజల్లు ఆస్వాదించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పండి. తొలకరి అంటే ఫస్ట్ టైం పడిన వాన శ్రావణ మాసంలో. రోహిణీ కార్తె వాన కాదు, శ్రావణ మాసం ఆష ఆషాఢ మాసాల్లో పడే ఫస్ట్ వాన. ఆ తొలకరి జల్లులు అలా పడినప్పుడు అప్పుడే అప్పటిదాకా బాగా ఎండలుండి ఎండిపోయి బాగా ఇదిగా ఉండిపోయిన నేల, అది కూడా మట్టి నేల అంటే ఈ రోజుల్లో టైల్స్ నాపరాళ్ళు కాదు, మట్టి. ఆ మట్టి మీద అలా వాన పడి ఆ మట్టి లోపలికి వెళ్ళి ఆ భూదేవి నుంచి వచ్చే ఆ మట్టి వాసన పీలుస్తూ ఉంటే ప్రకృతి మనకి ఎంత అందమైన ఇది ఇచ్చిందో మనకి అర్థమవుతుంది. మట్టి వాసన ఆస్వాదించని వాళ్ళు నాకు తెలిసి కొంచెం తక్కువ ఉంటారని అనుకోవాలి. ఉంటారని కూడా తెలిసింది, కానీ ఏమైనా తక్కువ ఉంటారేమో. నాకు ఈ మధ్య తెలుస్తోంది వాళ్ళు కూడా ఉంటారు, మట్టి వాసన ఆస్వాదించలేని వాళ్ళు ఉంటారు అని. అలాగే వాన పడేటప్పుడు ఎంత బాగుంటుందండి అంటే ఆ పైనుంచి అలాగా మేఘాలు తెల్లగా ఒక్కొక్కసారి, నల్లగా ఒక్కొక్కసారి. జనరల్గా స్కై స్కై బ్లూలోనే ఉంటుంది, స్కై బ్లూ కలర్లో. కానీ తెల్ల తెల్లగా నల్ల నల్లగా కారు మబ్బులు, అంటే కార్లును రైళ్ళు వేసుకుని వచ్చే మబ్బులు కాదు, నల్లగా ఉండిపోతాయి, బాగా నల్లగా ఉండే కారు మబ్బులు, వాటిని కారు మబ్బులు అంటారు. సో అలాంటి కారు మబ్బులు ఈ ఆకాశంలో అక్కడక్కడ అక్కడక్కడ తెల్ల తెల్లగా, దానిపైన అక్కడక్కడ నల్ల నల్లగా, లేదా నలుపు పైన తెలుపు, ఈ ఇలాగా ఒక రకమైన అట్మాస్ఫియర్ అనేది, అంటే వాతావరణం అనేది వాన వచ్చే ముందు, దాని తర్వాత దాంతో పాటుగా చల్లటి చక్కగా నెమ్మదిగా వచ్చే గాలి, రాను రాను గాలి ఉధృతం పెరుగుతూ తొలకరి జల్లులు పడుతూ, ఆ తర్వాత ఇంకా పెద్దదవుతున్న టైంలో అయితే అక్కడక్కడ మెరుపులు, ఉరుములు, ఆ మెరుపుల కోసం వెయిట్ చేస్తూ ఈ రోజుల్లో అయితే ఫోటోలు తీసే నా చిన్న కొడుకు లాంటి వాళ్ళు, ఇంకా చెప్పాలి అంటే ఆ ఉరుముని క్యాచ్ చేద్దామా, ఆ మెరుపుల్ని సరిగ్గా క్లిక్ చేద్దామా అని చూసేవాళ్ళు. ఆ వాన పడుతున్నప్పుడు టిప్ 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 అని ఒక రకమైన సౌండు, టిప్ టిప్ బర్సా పానీ అని ఒక సాంగ్ కూడా ఉంది కదా. అలాగే స్వాతి ముత్యపు జల్లులు పాట కూడా ఉంది. స్వాతి ముత్యపు జల్లులలో శ్రావణ మేఘపు జావళిలో అని. శ్రావణ మేఘాలు ఇంత బాగుంటాయి. ఆషాఢంలో అంత లుక్ రాకపోవచ్చు నేను చెప్పినట్టుగా, కానీ శ్రావణంలో మీరు గమనించండి, మేఘాలు చాలా బాగుంటాయి. అది శూన్యమే, ఆకాశం అంతా శూన్యం అంటారు, అంటే ఏమీ ఉండదు అక్కడ, స్పేస్ ఖాళీగా ఉంటుంది. కానీ బాగుంటుంది చూడటానికి మనకి. ఆ మబ్బుల్లో నుంచి రకరకాల షేపులు. చిన్నప్పుడైతే అదిగో కృష్ణుడు అర్జునుడిని ఎక్కించుకున్న రథం మీద వెళ్తున్నాడని, ఆ తర్వాత దాని పేరేంటి చందమామ కనిపిస్తున్నాడని, కనిపించడు అక్కడ చందమామ కానీ అలా ఉన్నాడని, లేకపోతే గనక బాలకృష్ణుడు పాకుతున్నాడని, లేకపోతే అమ్మవారు కనిపిస్తోందని, ఇలా ఆ ఆకాశంలో ఉన్న మబ్బుల్ని రకరకాల షేపులో ఊహించుకొని ఇప్పట్లో అయితే అది ఫేమస్ ఫోటోలు అవుతున్నాయన్నమాట. చంద్రుడు చంద్రుడిని నెత్తి మీద పెట్టుకుని శివుడు కనిపించాడని దాన్ని మార్క్ చేసి మరీ సోషల్ మీడియాలో పెడుతున్నారు చాలామంది. ఇట్లాగా కొన్ని కొన్ని ఎంత బాగుంటాయండి ఆ మేఘాలు. అలాగే ఈ పాట ఇందాక నేను చెప్పిన శ్రావణ మేఘపు జావళి, జావళి అంటే నాకు తెలిసినంత వరకు ఒక రకమైన డ్యాన్స్ అని అనుకుంటున్నా. జావళి శ్రావణ మేఘంలో నుంచి వచ్చిన ఆ వాన జావళి చేస్తున్నట్టు ఒక రకమైన డ్యాన్స్ వేస్తుందట. అదే ఆ మాటకి నాకు తెలిసిన అర్థం. ఇంకేదన్నా ఉందేమో ఎవరికన్నా తెలిస్తే కనుక మెన్షన్ చేయండి. నిజంగానే వాన జల్లుల డ్యాన్స్ అనేది నిజంగా ఎంత బాగుంటుందండి. ఎప్పుడన్నా గమనించారా ఎవరన్నా అసలు? అది రోడ్ల మీద వాటి మీద అని కాకుండా మొక్కల మీద చూడండి, అలాగే నేల మీద డైరెక్ట్గా పడేటప్పుడు చూడండి, మట్టిలో ఎంత బాగుంటుంది. పైనుంచి వచ్చేటప్పుడు కూడా ఇది చేసేటప్పుడు ఎంత బాగుంటుంది. ఎవరన్నా గమనించారా ఎప్పుడన్నా? నేనైతే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తానండి. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ చెప్తాను ఈ జావళి గురించి. ఓకే, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.